హాయ్ హలో ఫ్రెండ్స్, మొన్నటి వ్లాగ్ అయితే చూశారు కదా. ఈ రోజు వ్లాగ్ అయితే గేట్లు అయితే ఎత్తుకొని పోతున్నాం. మరి మొన్నటి వ్లాగ్ లో కాంక్రీట్ వేసింది అంతా చూపించా కదా. ఈ రోజు అయితే గేట్లు ఎత్తుకొని పోతున్నాం, సెట్ చేస్తున్నాము. చూడండి, ఎత్తుకొని పోతున్నాం టాటర్లో అయితే. సురేష్ అన్న రమ్మన్నాను, వచ్చాడు అన్న. అన్న చూడండి, అన్నకి రీసెంట్ గా మ్యారేజ్ అయింది. యూట్యూబ్ ఛానల్లో అన్న దగ్గర పెళ్లి వీడియో పెట్టాను చూడండి. టిఫిన్ అయితే తినేసుకుని వర్క్ అయితే స్టార్ట్ చేసినాం అనమాట. మాల అయితే కలుపుకుంటున్నారు వీళ్ళు అంతా. చూడండి, గేట్లు అన్న చూడండి దించేసినాము. అన్న అయితే పోయి అంతా పోసే అత్తలు అయితే ఇట్లా మరి సెట్ చేసుకోవాలన్నమాట. పిల్లలకి అంతా అట్లా మరి కూర్తే గ్యాప్లకి వెళ్ళిపోతుంది, అప్పుడు పిల్లలు బాగా వస్తుంది. చూడండి, గేట్లు అయితే సెట్ చేస్తున్నారు. అన్ని తూకానికి కరెక్ట్ గా చూసుకుంటారు, కొలతాయి కరెక్ట్ గా సెట్ అయినాకే ఇట్లా మరి కాంక్రీట్ పెట్టేసి పోసేస్తారు అనమాట. ఆల్మోస్ట్ అయింది. మా ప్రతి బ్లాగ్ చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఇదైతే బ్లాగ్ నిన్నటిది, మొన్న కాంక్రీట్ అయితే పోసారు. ఈ గేట్లు భలే ఉన్నా ఏడరా అనుకున్నారా? మన ఒత్తులోని ఇప్పుడు వెల్డింగ్ షాప్ పెట్టారు. వాళ్ళు గేట్లు అయితే చేస్తున్నారు, బాగా చేస్తారు. అన్న నెంబర్ ఇస్తాను, సంప్రదించండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోకి వచ్చాం. బాయ్ మామ.